నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఏకశిలా నగరం ఒంటిమిట్టలో కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. నిండు పున్నమి వెలుగుల్లో పరిణయోత్సవాన్ని దర్శించి భక్తులు తరించారు. సంకల్పపూర్వకంగా జరిగిన కళ్యాణంలో వివిధ వైదిక క్రతువులు నిర్వహించారు. సుముహూర్త సమయాన వధూవరుల శిరస్సులపై జీలకర్ర బెల్లం ధరింపచేశారు. అనంతరం మాంగళ్యధారణ జరిగింది. వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారి పరిణయోత్సవాన్ని తిలకించి తరించారు. అంతకుముందు శ్రీ సీతారామచంద్ర స్వామివార్లకు ఎదుర్కోలు వేడుక కన్నుల పండుగగా నిర్వహించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము సారె సారె కును వింతగా చదువు రామ ప్రభో.
శ్రీరామని నామ చింతనామృత పాన సారమే నాదు మది కోరు రామ ప్రభో. పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా పావనరాముడు ఊరేగింపు ఘనంగా జరిగింది. శివ ధనుర్బాణం ధరించిన స్వామివారు భక్తులకు మాడవీధులలో కనువిందు చేశారు. సీతారామ లక్ష్మణ మూర్తులకు పట్టు వస్త్రాలు, పుష్పమాలికలు, ఆభరణాలతో సుందరంగా అలంకరించారు. రాష్ట్ర నలుమూలల నుంచి తరలివచ్చిన కళాకారుల కోలాటం, చెక్క, తాళ భజనలు, డప్పు వాయిద్యాల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దశగ్రీవుమును దండించినయా దశరథ రాముని దయమనకుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దుష్టకంసుని దృంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
తిరుమలలో శ్రీవారి సాలకట్ల వసంతోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో రెండో రోజులో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామికి విశేష స్నపన తిరుమంజనం నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ఉభయ దేవేరుల సమేత శ్రీ మలయప్ప స్వామికి స్నపన తిరుమంజనాన్ని నిర్వహించారు. చివరి రోజు ఉత్సవాలలో భాగంగా మంగళవారం మలయప్ప స్వామితో పాటు శ్రీకృష్ణ రుక్మిణి సీతారాములకు వసంతోత్సవం జరగనుంది. మరోవైపు తిరుమల శ్రీవారి వార్షిక వసంతోత్సవాలలో భాగంగా స్వామివారికి స్వర్ణ రథోత్సవం నేత్రపర్వంగా జరిగింది. సర్వాలంకార భూషితుడై తిరుమాడ వీధుల్లో శ్రీదేవి భూదేవి సమేతంగా విహరిస్తున్న శ్రీవారిని దర్శించుకున్న భక్తులు పరవశులయ్యారు. స్వర్ణ రథాన్ని లాగేందుకు మహిళా భక్తులు పోటీ పడ్డారు. రథోత్సవం సందర్భంగా శ్రీవారికి కర్పూర నీరాజనాలు సమర్పించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా! గోవిందా!
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ చిన్న జయంతి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకం చేసి అలంకరించారు. ఉదయం నుంచే దీక్షాపరులు కాలినడకన కొండగట్టు అంజన్న ఆలయానికి చేరుకొని మాల విరమణ చేస్తున్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఘాట్ రోడ్డు మెట్ల దారి గుండా వేలాదిగా తరలి వస్తున్న దీక్షాపరులతో అంజన్న ఆలయ పరిసరాలు కాషాయమయమయ్యాయి. జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయ అర్చకులు స్వామివారికి ఫల పంచామృతాభిషేకాలు, హనుమత్ యజ్ఞం జరిగింది. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున శివునికి, ఆంజనేయ స్వామికి భక్తులు అష్టోత్తర శత కుంభాభిషేకం నిర్వహించారు. భక్తులు శ్రీరామనామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. రంగారెడ్డి జిల్లా చిలుకూరులోని శ్రీ బాలాజీ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్లకు కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కొలువు తీర్చారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం నేత్రపర్వంగా జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివార్ల పరిణయోత్సవాన్ని తిలకించి పులకితులయ్యారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా! గోవిందా!
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం శ్రీ కోదండరామస్వామి ఆలయం బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడ వాహన సేవ జరిగింది. తొలుత ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు, స్వామివారిని వివిధ పరిమళ పుష్పాలతో స్వర్ణాభరణాలతో అందంగా అలంకరించారు. స్వామి అమ్మవార్లను గరుడ వాహనంపై అర్చకులు కొలువు తీర్చారు. అనంతరం శ్రీ సీతారాములను పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరించి గ్రామోత్సవం నిర్వహించారు. గరుడ వాహనంపై విహరించిన స్వామి అమ్మవార్లను భక్తులు విశేష సంఖ్యలో దర్శించుకున్నారు.
వాడపల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పొన్న వాహన సేవ అత్యంత వైభవంగా జరిగింది. పొన్న వాహనాన్ని అధిరోహించిన శ్రీవారిని భక్తకోటి దర్శించుకుంది. తొలుత విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, శాంతి హోమం, విశేషార్చన నిర్వహించారు. అంతకుముందు నిర్వహించిన వివిధ నృత్య వాయిద్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి. యాదాద్రి జిల్లా సురేంద్రపురిలో శ్రీనివాస కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. వాసవి ట్రస్ట్ నూతన భవనం ప్రారంభం సందర్భంగా వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య శ్రీ వెంకటేశ్వరుని పరిణయోత్సవాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి సమక్షంలో ఈ పరిణయోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివార్ల కళ్యాణాన్ని తిలకించి పులకించారు.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మత్స్యకూర్మ హరి గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద గోవింద.
అన్నవరం ఆలయంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమం శాస్త్రోక్తంగా జరిగింది. ఆలయంలోని అనివేటి మండపంలో అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేశారు. నెల్లూరుకి చెందిన ఓ దాత సహకారంతో ఆలయంలో బంగారు ధ్వజస్తంభం ఏర్పాటు చేయనున్నారు. బంగారు తాపడం పనులు చేపడతారు. సుమారు 2 కోట్ల రూపాయల వ్యయంతో సుమారు 1.5 కేజీల బంగారంతో ఈ పనులు చేపట్టనున్నారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ commissioner Satyanarayana, chairman Rohit, EO Ramachandramohan ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నారాయణపేట జిల్లా బిజ్వర్లోని శ్రీ అంబాత్రయ క్షేత్రం త్రిశక్తి పీఠంలో గోమాత కళ్యాణం వైభవంగా జరిగింది. తొలుత శివపార్వతులకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గోమాతకు పరిణయోత్సవం నిర్వహించారు. శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామీజీ ఆధ్వర్యంలో జరిగిన పరిణయోత్సవానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ప్రముఖ పాత్రికేయులు, మాజీ ముఖ్యమంత్రి, ప్రధాన పౌర సంబంధాల అధికారి వనం జ్వాల నరసింహారావు రచించిన 90 వ్యాసాల సంకలనం భారతీయ హైందవ వైదిక సంస్కృతి సజీవ వాహిని సనాతన ధర్మం అనే గ్రంథం ఆవిష్కరణ కార్యక్రమం నిరాడంబరంగా జరిగింది. కిమ్స్ ఆసుపత్రి కార్డియాలజిస్ట్ డాక్టర్ టిఎన్సి పద్మనాభన్ ముఖ్య అతిథిగా విచ్చేసి నెదర్లాండ్స్ అమస్టర్స్ డ్యామ్స్లో చదువుతూ హైదరాబాద్ నగరానికి వచ్చిన జ్వాల నరసింహారావు మనవరాళ్లు కనక్ ఇరాలతో కలిసి ఈ గ్రంథాన్ని ఆవిష్కరించారు. పుస్తకం ప్రచురణకర్త, దర్శనం సంపాదకులు మరుమామూల వెంకట్రమణ శర్మతో పాటు పలువురు ఆధ్యాత్మికవేత్తలు హాజరయ్యారు. లోతైన అధ్యయనం, సునిశిత పరిశీలన, నిరంతరం శ్రమ, అకుంఠిత దీక్షతో రచయిత ఆధ్యాత్మికవేత్త వనం జ్వాల నరసింహారావు తన ధార్మిక రచనలు సమాజానికి అందిస్తున్నారని వక్తలు అభిప్రాయపడ్డారు. జగద్గురు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి దివ్య సందేశంతో వనం జ్వాల నరసింహారావు రచించిన ఈ గ్రంథాన్ని హైదరాబాద్ నగర శివారులోని తూంకుంట శ్రీ రామభద్ర క్షేత్రంలో జరిగిన సీతారామచంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవంలో కూడా సాంప్రదాయబద్ధంగా ఆవిష్కరించారు.
ధర్మం ఏది, అధర్మం ఏంటి, ఆర్యధర్మం ఏంటి, ఆర్షధర్మం ఏంటి, అసలు ధర్మం అంటే సనాతనమేనా అధునాతనంగా ఉందా అని ఏదో కొంత తొలిచి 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 కొత్తగా ఏం రాయక్కర్లేదు. ఏదో రామాయణం రాశాను, భారతం రాశాను, భాగవతం రాశాను, వేదాలు రాశానంటే అందులో చదివిన నాలో నా భాషగా అవన్నీ దగ్గర పెట్టుకొని మళ్ళీ అందులో ధర్మం గురించి ఎక్కడెక్కడ ఏముంది, వివిధ ధర్మాలు, ఆ ధర్మాలలో నేను సనాతనం అని అనుకున్నది మాత్రమే రాశాను. అది కావచ్చు కాకపోవచ్చు. సో ఆ విధంగా ఈ నేపథ్యంలో 90 వ్యాసాలు రాశాను. ఈ 90 వ్యాసాల్లో దాదాపు ఒక 40-45 ఆల్రెడీ పబ్లిష్డ్, రకరకాల పేపర్లలో, ఆధ్యాత్మిక మాసపత్రికలలో, వార్తాపత్రికలలో పబ్లిష్ అయినాయి.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.